రాధావరణాదవం దేవా బృహస్పతిర్ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
గత పది సంవత్సరాల నుంచి ప్రతిపాదనలు పంపినా అది మంజూరీ కొరకు ఎన్నికల ముందు కొంత భాగంలో వచ్చినా అది నిరుపయోగంగా ఉండడి మళ్ళీ దాన్ని క్యాన్సిలేషన్ చేయడం, ఆ క్యాన్సిలేషన్ అయినటువంటి వర్క్ ఎట్టి పరిస్థితుల్లో ప్రసాద్ గారు కానీ గ్రామస్తులు సెగ్గంపల్లి, గడ్డిగానిపల్లి, అదేవిధంగా కాసింపల్లి గ్రామ ప్రజలు ఈ చెక్ డ్యాం కంపల్సరీ అవసరం. ఈ చెక్ డ్యాం ద్వారా కాసింపల్లి పెద్ద చెరువుకు లిఫ్ట్ ద్వారా ఆ చెరువుకు నీళ్లు పోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా నీళ్ల సమస్య లేకుండా అవుతుందని చెప్పడంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇద్దరింటబడి ఆ ఫైల్ను కూడా ప్రసాద్ గారు డీఈగా ఉన్నా మీరు ఫాలో అప్ చేసి ఎప్పటికప్పుడు నాకు దాన్ని సెక్రటరీ పంపి జీవన్ పాటిల్ ప్రిన్సిపల్ సెక్రటరీ, రాహుల్ భోజ దగ్గర ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర వెంటబడి మంత్రితో ఫైల్ అప్రూవ్ చేసి ముఖ్యమంత్రి సంతకం పెట్టించి ఎట్టి పరిస్థితులలో ఈ ప్రాంతంలో ఈ చెక్ డ్యాం నిర్మాణం జరగాలి. దీన్ని మళ్ళీ కూడా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు లిఫ్ట్, అది పది కోట్ల ఎనిమిది కోట్ల ఎంతైనా కూడా ఇప్పుడే ఈ గారిని ఎస్టిమేట్ వేయమని కోరుతున్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో, ఇరిగేషన్ మంత్రి వర్యులతో మాట్లాడి ఈ లిఫ్టును కూడా మీ పెద్ద చెరువులకు తీసుకొచ్చే బాధ్యత నాది అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అల్టిమేట్ గా ఈ చెక్ డ్యాం వల్ల ప్రజలకు ఉపయోగపడాలి, రైతాంగానికి ఉపయోగపడాలి. ఈ చెక్ డ్యాం నిర్మాణము వాటర్ అంతా కూడా లిఫ్ట్ ద్వారా పెద్ద చెరువులకు పోయినప్పుడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి భూములన్నీ కూడా నీటి సమస్య లేకుండా రెండు పంటలు మరి పుష్టిగా పండేటువంటి అవకాశం ఉంటది. కనుక పెద్ద చెరువును ఒక ట్యాంక్ బండిగా, అదే పెద్ద చెరువుకు కావలసినటువంటి నిధులు కూడా అన్ని రకాలుగా మొన్న నా కాసింపల్లి గ్రామస్తులందరూ కూడా నాకు రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాన్ని మంచి ట్యాంక్ బండ్గా నిర్మాణం చేసి భూపాలపల్లిలో ఒక పెద్ద చెరువు లేదు, కాసింపల్లె, జంగేడు, అదేవిధంగా తుమ్మల చెరువు తప్ప దీన్ని ఒక మంచి బండుగా చేసి ఈ చెక్ డ్యాం నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తప్పకుండా మంజూరు చేయించే బాధ్యత మీ శాసనసభ్యునిగా నేను తీసుకుంటానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక దీన్ని గమనించాలి. ఈరోజు గతంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎన్నికల ముందు అడావిడిగా ప్రొసీడింగులు తీసుకొచ్చారు. ఈ కాసింపల్లె పక్క నుంచి బాంబులగడ్డ నుంచి బైపాస్ రోడ్ అని, అది ఎనభై లక్షలు తీసుకొస్తే, ఎనభై కోట్లు తీసుకొస్తే దానికి తల లేదు, తోక లేదు, ల్యాండ్ అక్విజిషన్ లేదు. కనుక ఈరోజు ఎనభై కోట్లు సరిపోవు. ఈరోజు బిడ్జై ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వెహికల్స్ వచ్చి భూపాలపల్లి మీదకి వెళ్ళి అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయనే ఆలోచనతో ఈరోజు బైపాస్ రోడ్డు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆర్అండ్బి మంత్రివర్యులతో, వికాస్ రాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గడ్కరీ గారికి లెటర్లు రాయించి నేను ముఖ్యమంత్రి గారు కోమటిరెడ్డి గారు స్వయానా గడ్కరీతో నాలుగైదు సార్లు కలిసి ఈ బైపాస్ రోడ్డు కూడా ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు తీసుకొచ్చారని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ ఐదు వందల కోట్ల రూపాయలకు కూడా డిపిఆర్ పిలిపించాం. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కొరకు కూడా మూడు కోట్లు కేటాయించి టెండర్ పిలిపించాము. ఇద్దరు దరఖాస్తు పెట్టారు. అది టెండర్ కూడా ఓపెన్ ఈ వారం రోజుల్లో చేయించి ఏ ఏజెన్సీకి అయితే వచ్చాదో ఆ ఏజెన్సీ ద్వారా ఐదు కోట్లు కాదు ఇంకా ఆరు వందల కోట్లు కావాలన్నా ఆ డిపిఆర్ రిపోర్టును బట్టి శాంక్షన్ చేపించి టెండర్ పిలిపించి మా ఎన్నికలలోపు ఈ రోడ్డు పని పూర్తి చేయిస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా భూపాలపల్లి నుంచి ఆత్మకూరు గుడపాడు వరకు కూడా ఆరు వందల అరవై కోట్లు ఫోర్ లైన్ రోడ్డును కూడా మంజూరు చేయించాం. అదే రకంగా ఈ నియోజకవర్గంలోని అనేక సమస్యలు, భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇరవై మూడు కోట్లతో అమృత్ స్కీములో ముప్పై రెండు లక్షలతో మంచినీళ్ల ట్యాంకుల నిర్మాణం, పైప్ లైన్ ఎక్స్టెన్షన్ తీసుకొచ్చాం. అదే విధంగా ఎనభై ఐదు కోట్ల రూపాయలతో ముప్పై వార్డులలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ రోజు మంజూరు తీసుకొచ్చాం. అన్ని రకాలుగా భూపాలపల్లి మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా హనుమాన్ జంక్షన్ తో పాటు రాజీవ్ జంక్షన్, అదే విధంగా అంబేద్కర్ జంక్షన్, జయశంకర్ జంక్షన్, కాకతీయ మరి ఫైయింగ్ లైన్ జంక్షన్ గాని మంజూర్ నగర్ జంక్షన్ గాని అభివృద్ధి చేసి మెయిన్ జంక్షన్లలో షాంపీ కాంప్లెక్స్ ను కూడా నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం తెలియజేస్తున్నాను.
ఇరవై లక్షల ఇండ్లు ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో ఇరవై వేల ఇండ్లను పేదలకు, అట్టడుగున అణగారినటువంటి బడుగులకు ఇందిరమ్మ ఇండ్లు కట్టియడమే కాకుండా అవసరం అనుకుంటే భూమి కొని పేదలందరికీ ఇళ్ల స్థలాలు లేకపోతే టూ బిహెచ్కేను కూడా కట్టించి ఇస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక ఈ ప్రభుత్వానికి మీ ప్రజల ఆశీర్వాదం కావాలి. ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం రాబోయేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో మీ ఆశీర్వాదం ఉంటే రాబోయే మూడు సంవత్సరాల్లో మిగులు పనులన్నీ కూడా పూర్తి చేసి ఈ రాష్ట్రంలోనే భూపాలపల్లి నియోజకవర్గాన్ని మొదటి వరుసలో ఉంచే బాధ్యత, శక్తి నాకు ఇచ్చారు. తప్పకుండా మంత్రుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో ముందు వరుసలో ఉంచే బాధ్యత మరి నేను తీసుకుంటానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దానికి మీ అండదండలు, మీ ఆశీర్వాదం ఉండాలని, మీ ఆశీర్వాదంతో ఇంకా ఉత్తేజంగా పనిచేసేటువంటి సహకారాన్ని, ప్రోత్సాహాన్ని అందించాలని మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక సోదరులారా, ఈ రోజు ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధిని సహకరించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సహకరించి రాబోయేటువంటి మూడు సంవత్సరాల్లో ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం అందించే కొరకు కృషి ఉండాలి. ఈ రోజు ఈ నియోజకవర్గం కొరకు టూరిజంలో గాని, పంచాయతీరాజ్ రోడ్లో గాని, ఆర్అండ్బి రోడ్ల విషయంలో గాని వరదలొచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వంలో నూట ఇరవై నాలుగు చెరువులు తెగితే ముప్పై కోట్లు తెచ్చి పునరుద్ధరణ చేసి పోయిన వానకాలం వేసంగి పంట మళ్లీ వానకాలం పండించడం జరిగింది. ఇసుక మేటలు పెట్టిన పొలాలకు సహకరించాం. గేదెలు కొట్టుకపోతే మనిషికి యాభై వేలతో గేదె కొని గేదెను కొనిచ్చాం. కనుక ఈ రకంగా ఈరోజు పాండవుల గుట్ట, బుగులోని జాతర మొదలుకొని కొడవటంచ నుంచి గణప సముద్రం, రెడ్డిగుడి, కోటగుడి, నాపాక టెంపుల్, అదేవిధంగా రామప్ప లక్నవరం ఏ విధంగా ఒక టూరిజం హబ్బుగా చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, చేస్తున్నాం. కనుక దయచేసి ప్రజల సహకారం, ప్రోత్సాహం ఇంకా ఉంటే మరింత రెట్టింపు సంఖ్యలో చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చెక్ డ్యాం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులకు కాసింపల్లి, సెగ్గంపల్లి, గడ్డిగానిపల్లి, భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనకు మంచి సిఆర్ఐ సురేందర్ రెడ్డి కాంట్రాక్టర్ గారు, నేను చెప్తున్నాను ఆరు నెలల్లో దీన్ని పూర్తి చేసి ఇస్తాను. నువ్వు పూర్తి చేసి ఇస్తే దీన్ని కంటిన్యూగా మళ్ళీ పెద్ద చెరువుకు కంటిన్యూషన్ గా మీకు వర్క్ ఇచ్చి లిఫ్ట్ ద్వారా ఆ చెరువులకు నీళ్లు పోయే విధంగా కూడా మీకు మంజూరు చేసి ఇస్తాం. అది కూడా మీరే చేయాలని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.